హబక్కూకు మూడో అధ్యాయం పదిహేడు వచనం. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపు లేక ఉండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను.
సంతోషించు.
ఆరు విషయాలు ఇతన్ని బాధించాయి. In a six ways he saw, he said that I lost everything, but still I will rejoice in God. నాకు ఆరు విధాలుగా నష్టాలు కలిగిన, అంటే మనిషి ఆరు నష్టాలను భరించలేడు. మనిషి సంఖ్య ఆరు కదా, ఒకటి రెండు భరించగలడు, కానీ ఒకేసారి ఆరు రకాలైన నష్టాలు వస్తే మనిషి భరించలేడు. ఇతను అంటాడు, ఆరు విధాలుగా నేను బాధించబడినా నేను దేవుని యందు ఆనందిస్తాను, నేను ఏమాత్రం దిగులు పడను, చింతపడను, ఎందుకంటే సమస్యలు వస్తాయి పోతాయి, నా దేవుడు ఎల్లప్పుడూ ఉంటాడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు.
ఆమేన్.
అన్ని నష్టాలు కలిగినా నేను దేవుళ్ళు ఆనందిస్తానన్నాడు. ఇదే పదం మనం యోబు జీవితంలోకి వెళ్దాం. యోబు గ్రంథం తీసుకునండి, ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం, ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో కూడా ఆరు బాధలు కలిగినను మరి ఏడో బాధ కలిగినా కూడా దేవుడు నన్ను విడిపిస్తాడు అని చెప్పి అంటాడు. ఆరు బాధల్లో నుండి ఆయన నిన్ను విడిపించును. ఆరు బాధలు, మనిషి సంఖ్య ఆరున్నప్పుడు ఆరు విధాలైన బాధలు వస్తే మనిషి తట్టుకోలేడు, నిండా సమస్యలు అనమాట. అంటాడు, ఆరు బాధల్లో నుండి ఆయన నిన్ను విడిపించును, ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడును కలగదు. మరి ఏడేంటండి? ఏడు అనేది సంపూర్ణ సంఖ్య, is a complete number. The seven is a complete number. నువ్వు కంప్లీట్లీ నువ్వు సమస్యలోకి వెళ్ళిపోయావు. ఒక మనిషిగా భరించగలిగి భరించలేనివి కూడా నువ్వు భరిస్తున్నావు. ఒక మనిషిగా తట్టుకోలేనివి కూడా నువ్వు తట్టుకోవాల్సి వచ్చింది. ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడు కలగదు.
ఆమేన్.
ఏదో ఆరు వేలు చూపించండి. ఆరు బాధలు వచ్చినా చదవండి. ఇప్పుడు ఆ వేలు చూపిస్తూ చదవండి. ఆరు బాధల్లో నుండి ఆయన నన్ను అనండి, నన్ను విడిపించును.
ఆరు బాధల్లో నుండి ఆయన నన్ను విడిపించును.
మరోసారి, ఆరు బాధల్లో నుండి ఆయన నా ప్రభు నన్ను విడిపించును.
ఆరు బాధల్లో నుండి ఆయన నా ప్రభు నన్ను విడిపించును, నన్ను విడిపించును.
ఏడు బాధలు కలిగినను
ఏడు బాధలు కలిగినను నాకు ఏ కీడు కలుగదు.
నాకు ఏ కీడు కలగదు. హల్లెలూయా.
హల్లెలూయా,
ఎంత గట్టిగా దేవుని స్తోత్రాలు చెప్తారో చెప్పండి.
స్తోత్రం, హల్లెలూయా,
ఇంకా గట్టిగా ధ్వని రావాలి, ధ్వని దేవుని స్తుతిస్తూ.
స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఈ వాగ్దానాన్ని నమ్ముతున్నాను వారు చేయి చూపించగలరా? రైట్. ప్రార్థించండి ఈ వాగ్దానం పట్టుకొని. కొన్ని సమస్యల్లో ఉన్నాను, ఇబ్బందుల్లో ఉన్నాను అనుకోవడం కాదు, ప్రార్థించడం ప్రారంభించండి. మొరపెట్ట ప్రార్థించండి, మొరపెట్టి ప్రార్థించండి. ప్రార్థనా ప్రయత్నము. అబ్రహాం కూడా ప్రార్థించాడు, ప్రయత్నించాడు. మోషే ప్రార్థించాడు, ప్రయత్నించాడు. యెహోషువ ప్రార్థించాడు, ప్రయత్నించాడు.
ప్రయత్నించాడు,
దేవుని భక్తులందరూ పాత నిబంధనలు క్రొత్త నిబంధనలు ప్రార్థన చేసిన తర్వాత వారు చేసిందంటే తెలుసా? నెక్స్ట్ ప్రయత్నం చేశారు. ఒక ప్రార్థన చేసి ఆగిపోవద్దు. ప్రార్థిస్తున్న నీవు తప్పనిసరిగా ప్రయత్నం చేయాలి.
ప్రయత్నించాడు,
అలాగే ప్రయత్నం చేస్తున్న నీవు తప్పనిసరిగా ఏం చేయాలి?
ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి. ప్రయత్నించి ఇంటికి వచ్చి ఊరికే కూర్చోవద్దు, ఏమవుతుందో లేదో అని అనుమానంతో.
నువ్వు దేవుని స్తుతించు. ప్రభా, నేను ప్రయత్నం చేసి వచ్చాను, దాన్ని నీ చిత్తమైతే ఫలింపజేయదేవా, నా ప్రయత్నం అయితే నేను చేశాను, ఫలింపజేయదేవా. ఈరోజు నీ జీవితంలో ఎన్నో ప్రయత్నాలు నువ్వు చేస్తున్నావు. కొన్నిసార్లు విఫలం కావచ్చు, నష్టాలు రావచ్చు. ఆరు విధాలైన నష్టాలు ఎదుర్కొన్నాడు ఈ భక్తుడు. హబక్కూకు అనే భక్తుడు అంటాడు, six times in a six ways I'm defeated, but still I will glorify God, I will rejoice in God. నేను దేవుణ్ణి ఆనందిస్తాను, దేవుళ్ళు సంతోషిస్తాను. ఎందుకు? అంజూరపు చెట్లు పూయకుండాను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినాను, ఒలివ చెట్లు కాపు లేకుండా ఉన్నా.
కాపు లేక ఉండినను
మరి చేతు చేనులోని పైరు, చేను బాగా చేలు బాగా పొలాలు, రైతులంతా వెళ్తుంటారు, పొలాలు వేస్తుంటారు, మరి పంట పండిస్తుంటారు. అన అతివృష్టి అనావృష్టి వచ్చినప్పుడు అంత నష్టం కలుగుతుంది. అతివృష్టి అంటే విపరీతమైన వర్షాలు పడి అంతా కొట్టుకుపోద్ది. అనావృష్టి అంటే అసలు వర్షాలు పడకుండా ఇబ్బంది పడే పరిస్థితి. భూమి మీద ఉన్నప్పుడు కొన్ని కొన్ని సమస్యలు మనం తెచ్చుకుంటాం, కొన్ని సమస్యలు ఆటోమేటిక్గా ప్రకృతిలో నుండి మనకు ఎదురవుతూ ఉంటాయి, కొన్ని సమస్యలు సాతాను తీసుకొస్తాడు, కొన్ని మన తప్పుడు నిర్ణయాల వల్ల తీసుకుంటాం. మనం చేసినటువంటి wrong decisions also will become a problems to you. యవన కుమార్తెలు, యవన కుమార్తెలు, don't take a wrong decision in your life. మీ జీవితంలో డిసిషన్ విషయంలో చాలా ఆగండి, పెద్దల యొక్క సలహా తీసుకోండి, దేవుని సలహా తీసుకోండి. తొందరపడి తీర్మానాలు తీసుకుంటే చతికిల పడతారు చాలామంది. మీ తీర్మానాలు మిమ్మల్ని చిక్కుల్లో పడేస్తాయి. Your decision determines your future అని చెప్పన్నారు. సో నీ ఫ్యూచర్ ఏంటో అది నిర్ధారిస్తుంది నువ్వు తీసుకున్న తప్పుడు నిర్ణయాలు. కాబట్టి తప్పుడు నిర్ణయాలు ఉంటే ఇప్పుడే బయటపడండి వెంటనే. దేవుని దగ్గర క్షమించమని అడగండి. ప్రభా, నా తప్పుడు నిర్ణయాలు నేను ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమించు, తొందరపడ్డాను, తెలుసో తెలియకో నేను నిర్ణయం తీసుకున్నాను, నీ రక్తంతో నన్ను కడుగు, నన్ను పరిశుద్ధపరచు, నన్ను మళ్ళా తిరిగి శుద్ధీకరించు, నా జీవితాన్ని రైట్ పాత్రలో అంటే సరైన ట్రాక్లో పెట్టమని ప్రార్థన చేయాలి. మీరు దేవుని దగ్గర అడగాలి. ఆరు విధాలైన బాధలు వచ్చినా అంటాడు, నేను దేవుళ్ళు ఆనందిస్తాను. మరి ఆనందిస్తే ఏం జరిగింది? బాధలు కలిగిన ఆనందించాడట. ఎలా ఆనందించగలిగాడు? దేవుడున్నాడు, నా దేవుడు నన్ను చూస్తున్నాడు, నన్ను తప్పక విడిపిస్తాడని. మరి అలా చేయబట్టి అతను కలిగిన ప్రయోజనం ఏంటి? హబక్కూకు మూడో అధ్యాయం ఆఖరు వచనం చదవండి. ప్రభువుకు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవ చేయను. ఎక్కడ నడవ చేస్తాడంట?
ఉన్నత స్థలముల మీద, ఉన్నత స్థలముల మీద
చేయి పైకెత్తానండి. ఉన్నత స్థలాల మీద దేవుడు ఏం చేస్తాడు అంటే, మీరు ఈ స్థానంలో ఉన్నారనుకోండి, మీరు దేవుని కొరకు కనిపెట్టుకొని ఆరు బాధలు వచ్చినా దేవుని విడవకుండా, ప్రార్థన మానకుండా, విశ్వాసంతో ప్రార్థిస్తూ దేవుని వైపు చూస్తూ ఉన్నట్లయితే మిమ్మల్ని ఈ స్థితి నుండి దేవుడు చేయి పైకి రావాలి, ఉన్నత స్థలాల్లోకి తీసుకెళ్ళబోతున్నాడు.
నడవ చేస్తాడు. ఆమేన్.
దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా.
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 ఉన్నత స్థలములో చిన్న కీర్తన పాడుకుందాం. నా కాళ్ళను లేడి కాళ్ళుగా చేయును, ఎత్తైన స్థలములపై శక్తితో నిలుపును.
నిలిపి
నా కాళ్ళను లేడి కాళ్ళుగా చేయును, ఎత్తైన స్థలములో శక్తితో నిలిపి.
నా కాళ్ళను లేడి కాళ్ళుగా చేయును, ఎత్తైన స్థలములో శక్తితో నిలిపి రక్షణ కేడెము నా కందిల్చి, రక్షణ కేడెము నా కందిల్చి, అక్షయముగా తన పక్షము చేర్చిన, అక్షయముగా తన పక్షము చేర్చిన యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా.
పాడాలి. మన కాళ్ళను లేడి కాళ్ళుగా చేసి మనల్ని ఉన్నత స్థలంలో నిలబెట్టబోతున్న దేవునికి చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. రెండు చేతులు ప్రభు వైపు ఎత్తి ప్రార్థిద్దాం. కంఠాలు పైకెత్తండి. ఎంత గట్టిగా ప్రార్థించగలవో అంత గట్టిగా ప్రార్థన చేయి. నోటిలో నోటిలో కాదు, కంఠమెత్తి ప్రార్థించు, మొరపెట్టు. అది గుండెల్లోనే కాదు, బయటికి రానివ్వు. ప్రభువా, నన్ను నా కుటుంబాన్ని మీరు ఆదుకుంటున్నందుకు స్తోత్రం. నేను జయిస్తాననే విశ్వాసం నాకు కలుగు చేశావు. ఆ నమ్మకం నాకు దయచేశావు. ఆ విశ్వాస యాత్రలో నేను జయించాలి ప్రభువా, నేను తట్టుకొని నిలబడగలగాలి. ఎస్ లార్డ్, నాకు ఆ కృప దయచేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నిలబెట్టువాడవు నీవే, శక్తినిచ్చేవాడవు నీవే, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రార్థించండి పిల్లరా, దేవుని గట్టిగా ప్రార్థించు. కంఠములెత్తి ప్రార్థిస్తున్నావు. అయ్యా, నాకు ఎదురైన ప్రతి సమస్యను నేను జయించాలి మా తండ్రి. ప్రార్థిస్తున్న సహోదర సహోదరి, తల్లిదండ్రులారా, దేవుని సహాయం నీ ఇంటికి వస్తూ ఉంది. నీ కుటుంబంలోకి దేవుని సహాయం వస్తుంది. నీ పిల్లల విషయంలో సహాయం వస్తుంది. యవన కుమారుడా, నీ భవిష్యత్తు విషయంలో ప్రార్థించు, సహాయమును పొందబోతున్నావు. యవన కుమార్తెలారా, మీ భవిష్యత్తు విషయంలో ప్రార్థిస్తున్నావు, సహాయమును పొందబోతున్నావు. దేవుని సహాయం, divine help is coming to you.
దైవికమైన సహాయం నీ వద్దకు వస్తుంది.
Divine help, divine provision is coming to you.
దైవికమైన పోషణ నీ వద్దకు వస్తుంది.
Thank you my Lord.
దేవానికి స్తోత్రమయ్యా.
నిరాశ్రయులైన వారిని ప్రభు, ఆశ్రయం లేక ఇబ్బంది పడుతున్న వారు, దుఃఖములో వేదనతో ఉన్న వారికి గొప్ప విడుదల వచ్చును గాక. కృంగిపోయిన వారు లేవనెత్తబడుదురు గాక. పగిలిపోయిన హృదయాలు తిరిగి కలపబడును గాక. విడిపోయిన కుటుంబాలు కట్టబడును గాక. గాయాలు పాలైన వారికి గాయములు మానిపోవును గాక యేసు నామములో. వారి శరీరము, వారి ఆత్మ, వారి మనస్సు స్వస్థతను పొందాలని ప్రార్థిస్తున్నాం. వ్యాధులతో రోగాలతో ఉన్నవారు ఎక్కడ బాధ అక్కడ చేపెట్టుకోండి. ఒక చేయి ప్రభు వైపు ఎత్తండి. ప్రార్థిస్తూనే ఉందాము. ఆత్మరక్షణ కొరకు ప్రార్థిస్తున్నారు, ఉద్యోగాల కొరకు ప్రార్థిస్తున్నారు, ఆత్మీయంగా ఎదగాలని ప్రార్థిస్తున్నారు. నీ అవసరం ఏదున్నా అత్యవసర పరిస్థితుల్లో ఉన్న వారి చేతులు పైకెత్తగలరా? అత్యవసర పరిస్థితుల్లో ఉన్నవారు గట్టిగా ప్రార్థన చేయండి. మీ అవసరం ఏంటో దేవునితో సూటిగా చెప్పండి. యేసయ్యా, నా సహాయం కావాలని గట్టిగా అడుగు. నీ సహాయం నాకు కావాలి.
నీ సహాయం నాకు కావాలి ప్రభా, ఇదిగో ఈ సమస్యలోనే ఉన్నాను ప్రభా అని ప్రార్థిస్తూనే ఉంటాడు. డాడీ, నాకు ఈ సమస్య ఎదురైంది తండ్రి, నాకు ఈ బాధ ఎదురైంది, ఈ ఆరు బాధలైనా నేను జయించాలి ప్రభా, నాకు సహాయం దయచేయి. హబక్కూకు జయించాడు నాయన. హబక్కూకు ఆరు బాధలు వచ్చినా నీలో ప్రార్థించగలిగినప్పుడు సహాయం ఇచ్చావు తండ్రి. ఇదిగో ఈ బాధను నేను జయించి సాక్ష్యం ఇవ్వాలి, నాకు సహాయం చేయి ప్రభా. ప్రార్థిస్తున్న కుమార్తె, నీ దేవుడు నీ ప్రార్థన వింటున్నాడు. సహోదరుడా, సహోదరి, నీ ప్రార్థన వింటున్నాడు. Yes Lord my God, we thank you for listening to our prayers. మా ప్రార్థనలకు జవాబిచ్చేవాడు నీవే. వ్యాధులతో, రోగాలతో, ఆర్థిక ఇబ్బందులతో, కుటుంబ సమస్యలతో, వ్యక్తిగత సమస్యలతో ఉన్న వారికి విడుదల వచ్చునుగాక యేసునామములో ప్రార్థిస్తున్నాను. నీ ప్రజలకు సహాయం అందిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ జాలి, నీ ప్రేమ చూపు నాయన. ఇప్పుడే ఈ ప్రార్థనలో ఉన్న ప్రతి ఒక్కరు ప్రపంచ దేశాలు ఎక్కడుండి ప్రార్థిస్తున్నా నీ అద్భుతమైన ఆశ్చర్యకరమైన నీ హస్తం వారి వైపు చాపి ఆశ్చర్య అద్భుత కార్యములు జరిగించబోతున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. Receive your miracles. The Lord is doing wonders for you, wonders for you and for your family. The miracles you shall see, wonders you shall see. All the bondages will be broken and you will have a new way. God is opening new doors for you, new opportunity for you. Thank you, Lord my God. We thank you, Jesus. ఈ మాటలు నాతో చెప్పండి. యేసునాథా, నా ప్రార్థనలు మీరు విన్నారని నమ్ముచున్నాం, మాకు జవాబు కూడా ఇచ్చారని నమ్ముచున్నాం.
యేసునాథ, నా ప్రార్థనలు మీరు విన్నారని నమ్ముచున్నా, మాకు జవాబు కూడా ఇచ్చారని నమ్ముచున్నా.
స్థితిగతులు బాలేనప్పుడు, ఎలాంటి పరిస్థితుల్లోనైనా నీ భక్తులు ప్రార్థించారు, విశ్వాసం ఉంచారు, వాక్యానికి విధేయులయ్యారు.
స్థితిగతులు బాలేనప్పుడు, ఎలాంటి పరిస్థితుల్లోనైనా నీ భక్తులు ప్రార్థించారు, విశ్వాసం ఉంచారు, వాక్యానికి విధేయులయ్యారు.
ఆరు బాధలు వచ్చినా
ఆరు బాధలు వచ్చినా
నిన్ను స్తుతించారు ప్రభా.
నిన్ను స్తుతించారు ప్రభా.
అద్భుతంగా నీ సహాయం నీ ప్రజలకు దయచేశావు.
అద్భుతంగా నీ సహాయం నీ ప్రజలకు దయచేశారు.
ఈరోజు నాకు కూడా సహాయం ఇచ్చినందుకు, ఇస్తూ ఉన్నందుకు, ఆశ్చర్యకార్యాలు జరిగించబోతున్నందుకు వేలాది స్తోత్రాలు యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఈరోజు నాకు కూడా సహాయం ఇచ్చిన ఇస్తూ ఉన్నందుకు, ఆశ్చర్యకార్యము జరిగించబోతున్నందుకు వేలాది స్తోత్రం యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రభు మన ప్రార్థనలు వినండి, నమ్మి చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
Receive your miracle in Jesus name.
స్తోత్రం, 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 స్తోత్రం.
Receive your miracle.
యేసయ్యా నీకు స్తోత్రం.
Birthday జరుపుకునే వారికి God bless you. We wish all the best. మీకు దేవుని యొక్క God's promise today, Isaiah chapter forty nine verse sixteen. యెషయా గ్రంథం నలభై తొమ్మిది పదహారు వచనం. చూడుము, నా అరచేతుల మీద నేను నిన్ను చెక్కియున్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. చూడుము, నా అరచేతులు అన్నాడు. అనగా దేవుని అరచేతుల్లో మీ పేరును దేవుడు చెక్కుకున్నాడు. అయితే మిమ్మల్ని ఎన్నడూ ఆయన మరువడు. See, I have engraved you in the in the palm of my hands and your walls are ever before me. So word of God very clearly says, He has engraved you, that means all of us, in his palm. ఆయన చేతుల్లో, అరచేతుల్లో చెక్కున్నాడట. దేవుని కృపలో మీరు కాపాడబడుదురుగాక. దయాకిరీటం దేవుడు ధరింపు చేసి మిమ్మల్ని ఆశీర్వదించాలని మా ప్రార్థన. We wish you happy birthday to you. Many more returns of the day. God bless you. Anniversary జరుపుకునే వారికి ప్రభు కృపను మీకు దేవుడు దయచేయును గాక. మీరు వర్ధిల్లుదురుగాక. భార్య భర్తల మధ్యలో ఐక్యత, ఏక మనసు, ప్రేమానురాగాలు దేవుడు అనుగ్రహించి ఏక మనసుతో మీ కుటుంబాలు ముందుకు సాగాలని ప్రార్థిస్తున్నాను.
మీకు వాగ్దానం లూకా సువార్త రెండు పద్నాలుగు వచనం, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాక. Peace to those on whom his favour rests. దేవుని ప్రేమ, దేవుని కృప మీ జీవితాల్లో ఆయనకు దయ మీకు కలుగును గాక, సమాధానం కలుగును గాక.